నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. సమయం దాదాపు ఐదు గంటల పదకొండు నిమిషాలు అవుతుంది సాయంత్రం సమయం. ఈరోజు అయితే ఒక కార్ అయితే సేల్ చేయడం జరిగిందండి. ఈ కారు మన యూట్యూబ్ ఛానల్లో ఒక మూడు రోజుల మూడు రోజుల క్రితం అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే అప్లోడ్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా మన వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టినా. పెట్టిన రోజే ఒక వన్ అవర్ టూ అవర్స్లోనే బ్రదరు తెలంగాణ స్టేటు నిర్మల్ కదా, తెలంగాణ స్టేటు నిర్మల్ వాసులు అండి. అన్న పూర్తి పేరు అన్న చించోలి భూమేష్ అనే అన్న అయితే మనం మాట్లా మూడు లక్షల పదివేలు ఫిక్స్ రేట్ అని పెట్టడం జరిగింది.
భూమేష్
మూడు లక్షల పదివేలకు నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి చించోలి భూమేష్ అనే అన్నయ్య అయితే మూడు లక్షల పదివేలకు మాట్లాడుకుని అదే రేటుకి పదివేల రూపాయలు అడ్వాన్స్ కొట్టి ఢిల్లీకి అయితే రావడం జరిగిందండి. ఈరోజు ఉదయం ఇరవై మూడో తారీఖు వచ్చి వెహికల్ చూసుకొని చెక్ చేసుకొని పూర్తి పేమెంట్ అయితే చేసి ఈ రోజైతే కారు హ్యాండ్ ఓవర్ చేసుకొని బై రోడ్ అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ కారు వచ్చేసి Ford EcoSport trend variant, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చర్, పదహారు రిజిస్ట్రేషను. దీని గురించి చాలామంది కాల్ చేసారు ఆల్రెడీ. మీరు కాల్ చేసిన వాళ్ళు కూడా చాలామంది బండి అమ్మినావా అమ్మలేదా వాట్సాప్ గ్రూప్లో, ఇంకా నేను ఏ కారు అమ్మినా సరే వాట్సాప్ వాట్సాప్ గ్రూప్లో స్పాట్లో పెట్టేస్తా, ఈ కారు పలానా వ్యక్తులకు అమ్ముడు పోయింది అని దాని ఏ మోడలు ఏంది అనేది పెట్టి ఒకసారి ఇంగ్లీష్లో మరొకసారి తెలుగులో కూడా టైప్ చేసి పెట్టడం జరుగుతుంది. అలా సోల్డ్ అవుట్ అని ప్రతిసారి ఏ కారు అమ్మినా పెడతా. ఈ కారుకి నేను పెట్టలేదు ఇంకా, వీళ్ళు వచ్చి డెలివరీ తీసుకునే రోజే పెడదాం అని చెప్పేసి పెట్టలేదు. ఈ రోజే పెడుతున్నా అండి. ఫోర్డ్ ecosport రెండు వేరియంట్ అండి, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చర్, పదహారు రిజిస్ట్రేషను. మన రీడింగ్ వచ్చేసి ఎనభై ఏడు వేలు తిరిగింది. First owner, silver colour car, మూడు లక్షల పదివేలు ఫిక్స్ రేట్ అని పెడితే అన్న వాళ్ళు వచ్చేసి అడ్వాన్స్ కొట్టి ఈరోజు ఇరవై మూడో తారీఖు నాడు వచ్చి ఫుల్ పేమెంట్ చేసి వెహికల్ చెక్ చేసుకొని ఫుల్ పేమెంట్ చేసి బండి అయితే బై రోడ్ అయితే వేసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఒకసారి అన్న వాళ్ళది ఎక్కడ ఏందని ఒకసారి అన్న మాట్లాడండి, ఎక్కడ ఏందని ఊరు.
ఈ వీడియో కట్టి ఆడు మాట్లాడుతున్నా అది కాదు.
ఒక ఆయన కొంచెం మాట్లాడకపోతే నేను మాట్లాడిస్తా అన్న, మీరు మాట్లాడండి అన్న. ఇగో ఎక్కడ మీది ఏంటి అన్న?
ఆ, అయితే అన్న మేము బండి చూసినాము, నచ్చింది అన్న. Genuine cars Telangana మేము ఒక సిన్స్ ఒక వన్ ఇయర్ నుంచి ఫాలో ఉన్నాము అన్న. ఎప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటాము. బండి నచ్చింది. ఇక అన్నకు ఫోన్ చేసి ఒక టెన్ థౌజండ్ టోకెన్ అమౌంట్ కొట్టేసినాం. కొట్టేసి ఇక వెంటనే నెక్స్ట్ డే ఫ్లైట్ బుక్ చేసుకున్నాం. బుక్ చేసుకుని ఫ్లైట్లో వచ్చేసి అన్నని రోజు మార్నింగ్ కలవడం జరిగింది. కలిసి ఆ, అన్న బండి దగ్గర తీసుకెళ్ళిండు, చూపించిండు. అన్న ఎట్లా చెప్పిండు అట్లున్నది బండి. ఇక మాకేమైనా యాక్సరీస్ కావాల కావాల్సిన ఏవైతే ఉన్నాయో అవి మాకు అన్న దగ్గర ఉండి వేయించిండు. ఈ టైం వరకు మాతోనే స్పెండ్ చేసిండు మొత్తం టైము. ఆ, ఇక బండి అయితే హైలైట్ ఉంది. ఆ, అనుకున్న అంటే అన్న ఏ రేట్ మాట్లాడినా ఆ రేటే తీసుకున్నాడు.
ఓకే, ఇంకా ఎన్ఓసి కూడా అన్న ఇంకా ఇక ఖచ్చితంగా ఒక ఫిఫ్టీన్ డేస్లో రూపు ఇస్తాడని చెప్పేసి అంటే మాకు మాట ఇవ్వడం జరిగింది.
అప్లై అయిపోయింది డాక్యుమెంట్స్ కూడా.
అప్లై చేసిండు, డాక్యుమెంట్స్ కూడా ఆల్రెడీ ప్రాసెసింగ్లో ఉన్నాయి. సో అన్నది బాధ్యత ఉంటుంది ఎన్ఓసి కూడా. ఓకే, ఇప్పుడు బండి అయితే మాకు నచ్చింది, అన్న దగ్గర తీసుకోవచ్చు బండ్లు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏం
అయితే మాది నిర్మల్ నిర్మల్ డిస్టిక్ నుండి వచ్చినాము. బాగుంది బండి, నిర్మల్ డిస్టిక్ నుండి వచ్చినాము.
చెప్పిన విధంగానే ఉందా? యూట్యూబ్లో నేను
యూట్యూబ్లో ఎట్లా చూపించారో అట్లుంది బండి, హండ్రెడ్ పర్సెంట్ ఏం లేదు, ఏం లేదు, అంతా బాగుంది.
ఏం తేడా అయితే ఏం లేదుగా చూసుకున్నా కూడా.
స్క్రీన్ వేయించిన ఉంటేమి, ఇక చిన్న చిన్న యాక్సరీస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ అన్న దగ్గరుండి మాకు వేయించిండు తక్కువ ప్రైస్లోనే. ఇంతే ఇక. Thank you, thank you అన్న, Thank you.
Thank you అన్న. ఇదండి, ఏదున్నా సరే వీడియోలో ఏ విధంగా చెప్తామో అదే విధంగా ఉంటుందండి కారు. మీరు వచ్చి చూసుకున్నా అంతే ఉంటుంది. ఒకవేళ మీరు రాలేని పక్షంలో మ్యాక్సిమం అందరికీ నేను రమ్మని చెప్తా. ఒకవేళ మీరు రాలేని పక్షంలో పేమెంట్ చేస్తే బండి కంటైనర్ కానీ బై రోడ్ అయితే పంపించడం జరుగుతుందండి. బై రోడ్ అంటేనే ఒక పదివేల రూపాయలు ఎక్కువ అవుతాయి, కంటైనర్ అయితేనే ఒక పదివేల రూపాయలు తక్కువ అవుతాయి. ఏదైనా గంతే వస్తుంది. లేదు మీరు వస్తా వచ్చి తీసుకుంటా తీసుకొని పోతా అన్నా కూడా తీసుకొని వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. ఒకసారి సింపుల్ సింపుల్గా కార్ చూపిస్తా, చూసుకోండి ఒకసారి. ఓకే అండి, silver colour car, Ford EcoSport trend variant, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చర్, పదహారు registration, silver colour car, first owner, ఎనభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రైడింగ్, బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. చిన్న చిన్న యాక్సెసరీస్ వేసుకోవడం జరిగింది అన్న వాళ్ళు. మూడు లక్షల పదివేలకు అన్న వాళ్ళకు ఇప్పించడం జరిగింది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. ఆ సీట్ కవర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. అన్న వాళ్ళు ఈరోజే ఉదయం వచ్చారు. వెహికల్ పేమెంట్ చేసి స్పాట్లో డెలివరీ తీసుకొని యాక్సెసరీస్ వేయించుకొని బై రోడ్ అయితే వేసుకొని వెళ్ళడం జరుగుతుందండి ఈరోజు. అన్న వాళ్ళు ఎల్లుండి ఉదయం వరకు చేరుకుంటారు అన్న వాళ్ళు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. రీడింగ్ కూడా చూడొచ్చు, ఎనభై ఏడు వేల డెబ్బై ఆరు కిలోమీటర్లు. స్క్రీన్ వేయించుకున్నారు అన్న వాళ్ళు, ఆఫ్టర్ మార్కెట్. డీజిల్ కూడా కొట్టించుకున్నారు ఆల్రెడీ. అన్న ఒకసారి పట్టుకోరా ఫోన్, ఒకసారి పట్టుకోండి, మీరు రాండి. ఓకే అండి, నిలబడండి భయ్య, నో ప్రాబ్లం. ఓకే అండి, ఈరోజైతే కార్ అయితే బయలుదేరడం జరుగుతుంది. ఇంకెవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్టే కాల్ చేయండి. ఏదున్నా సరే మీరు వస్తా అంటే రావచ్చు, రాలేని పక్షంలో పేమెంట్ చేసినా కూడా కంటైనర్ అంటే కంటైనర్, లేదు బై రోడ్ అంటే బై రోడ్ అయితే పంపించడం జరుగుతుంది. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఒక షార్ట్ భయ్యా.